Nellore జిల్లా కోవూరు మండలం వారాది సెంటర్ నందు యువత గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఘనంగా రోజు పూజలు నిర్వహిస్తున్నారు. కోవూరులోని ప్రముఖుల దాతృత్వంతో నెలకొల్పిన గణనాథుణ్ణి కులమతాలకు అతీతంగా ముస్లిం, క్రిస్టియన్ సోదరులు గణేష్ ఉత్సవాలు పూజల్లో పాల్గొనడం ఇక్కడ విశేషం. ఈ వేడుకల్లో స్థానిక యూత్ సభ్యులు T Srinivasulu, P Gopi, M Prasanna, M Srinu, P Venkatesh, N Naveen, N Lakshman, K Kalyan, P Vijay, N Vishnu, G Srinu, T Srinu, U Sai Chandrabose, S Yogi, B Sekhar, P Shyam Prasad, Shravan, Karthik ఉన్నారు.
కవచం సామ్రాజ్యమేదం జనానామాసనంతరేవాహదుపమాఘ్రాపయామి ఉద్దీప్యస్వ జాతవేదోవగ్నం నిర్వృతిం మమాపశోకస్య మహ్యమావహ జీవనం చ దిశో దశ పటదీపం ప్రదర్శయామి. సోమకం రాధనం వరుణమగ్నిమన్వారమామే ఆదిత్యాన్ విష్ణుం సూర్యం బ్రహ్మాణాంచ బృహస్పతిం వాసుదేవ ప్రీతామితి. అందరూ లేచి.
ముందుగా star nine live ఛానల్ వారికి వినాయక చవితి శుభాకాంక్షలు. మేము వారా సెంటర్ ఉత్సవ కమిటీ, వినాయక ఉత్సవ కమిటీ మెంబర్స్ మాట్లాడుతున్నాము. మేము గత పాతికేళ్ల నుంచి ఈ వినాయక చవితి ఉత్సవాల్ని చాలా ఘనంగా జరుపుతున్నాము. కుల మతాలకు అతీతంగా ముస్లిం, క్రిస్టియన్, హిందూస్ ఎటువంటి భేదాలు లేకుండా మేము చాలా చక్కగా మేము నిర్వహిస్తున్నాము. రేపు అన్నదాన కార్యక్రమం జరగబోతుంది. పన్నెండో తారీఖు ఊరేగింపు, నిమజ్జనం జరుగుతుంది. దీనికి ఇదే ఈ కార్యక్రమానికి సహకరించిన పెద్దలు, దాతలు అందరికీ మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మేము ఇంతే చక్కగా అందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఈ ఉత్సవాలని మరింత ఘనంగా జరపడానికి మా మా స్నేహితులు, మా అది ఫ్రెండ్స్, అదే ఈ ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరూ సహకరిస్తారని మేము కోరుతున్నాము. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాము.